నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగుండాల మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నేనైతే మీషోలో ఈసారి పిల్లల కోసము ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకున్నా, మనం కూడా యూజ్ చేయొచ్చు. ఒక 3 పీస్ కుర్తా సెట్ తీసుకున్నా, ఇది కూడా తక్కువ తక్కువ రేట్ తీసుకున్నా. ఎట్లున్నాయి ఏందైతే చూపిస్తా మీకు. ఫస్ట్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ మీషోలో తీసుకున్న వారితో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట. చూడండి ఒకసారి, మీకు ఏమైనా నచ్చొచ్చు. అందులో ఫ్యాబ్రిక్ డ్రెస్లు రివ్యూ కూడా చేస్తా, చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే మన ఫ్యాబ్రిక్ చూద్దాము. ఆ ఫ్యాబ్రిక్ కాదు, డ్రెస్సెస్. ఫస్ట్ ఫ్రాక్ చూద్దాము, 3 పీస్ కుర్తా సెట్ తర్వాత చూద్దాము, సరేనా? ఇదైతే మనకి తక్కువలే పడ్డది. చూద్దాం అసలు క్వాలిటీ ఎట్లొచ్చింది ఏంది అని అయితే చూద్దాం. అసలు చేద్దాము రివ్యూ ఎట్లుంది, కుట్టుకున్న వాళ్ళకైతే కొంచెం ఉపయోగపడుతుంది కదా అన్నట్లయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి పిల్లలు తీసుకోవాలంటే కష్టం కదా, ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి. అయితే నేను చూద్దాం, నాకు నచ్చినాయి అనమాట కొన్ని కలర్ కాంబినేషన్స్, చూపిద్దాంలే అన్నట్టయితే తీసుకున్నా.
మమ్మీకి మధ్యలో అన్ని పర్పుల్ నచ్చింది.
అవును, అదేందో పర్పుల్ నచ్చుతున్నాయి,
కాదు ఎల్లో అంటే ఎల్లో ఎల్లో ఎల్లో
ఏది నచ్చుతుంది అనమాట. చూపిస్తే తీసుకుంటారు కదా ఎవరైనా అనేసి అయితే తీసుకున్నా అనమాట. ఇది క్లాత్ జార్జెట్ అనుకుంటా నాకు తెలిసి. ఫ్రాక్, ఇది ఫ్రాక్ అని చెప్పిర్రు, చూడాలి ఓపెన్ చేసినాక చెప్తాను.
లాంగ్ గౌన్. ఏమంగా ఓపెన్ చేద్దామని
మీ ముందే ఓపెన్ చేయాలన్నట్లు తీసుకున్నా, పండమ్మగ్రి కోసం తీసుకున్నా అనమాట. ఇట్లా వచ్చింది. మీడియమే పెట్టినా, ఎంఏ పెట్టినా, సైజు ఎస్ ఎస్ పెట్టినా. అసలైతే మీడియం పెడతా నేను పండుకి.
ఎస్ వచ్చింది.
ఎస్ వచ్చింది, అయినా పెద్దనే ఉంది. ఇంకా బాగుంది, తీసుకోవచ్చు ఎవరైనా పిల్లలకైతే తీసుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది. ఫుల్ హ్యాండ్ వస్తుంది అనమాట మనకి ఇది. ఇట్లా ఫుల్ హ్యాండ్ వచ్చేస్తుంది.
ఏమంటే ఎప్పుడు పెట్టాలి?
ఫుల్ హ్యాండ్ ఉంది, బాగానే ఉంది క్వాలిటీ. అంటే ఈ రేటుకి పెట్టొచ్చు. ఎంత చెప్పలే, మర్చిపోయినా కదా నేను రేటు. 395 రూపాయలు అనమాట. ఇంకా చిల్లర 400 వేసుకోరి. లాంగ్ ఫ్రాక్ వచ్చింది అనమాట మనకి. సైజ్ అయితే తక్కువ.
పేమెంట్ చేస్తే పడుతుంది. పేమెంట్ చేస్తే 350.
పేమెంట్ అంటే ముందు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనకు కొంచెం తక్కువనే పడుతుంది. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ అంటే సేమ్ యాజ్ the rate పడుతుంది. చూడండి ఇట్లయితే వచ్చింది. ఇంకా ఇట్లా ఉంది చూడండి. మీకు ఇది ఈ బ్యాగ్ కూడా చూపిస్తా. ఇగో ఇట్లా వచ్చింది. అంటే
లోపల ఏమొచ్చింది? సాటినా
పాలిస్టర్ లైనింగ్ ఇవ్వచ్చు నాకు తెలిసి.
పాలిస్టర్ క్లాత్ లా ఉంటాయి మా ఇంకా బాగానే వచ్చింది.
ఇగో పాలిస్టరే, అది కూడా నార్మల్ పాలిస్టరే వచ్చింది. అంటే ఇవాళ రేపు మనకి స్టిచ్ చేసుకుంటేనే అవుతది కదా, అంటే స్టిచ్ చేయించుకుంటేనే అవుతది కదా. కాక 300 కదా.
స్టిచ్ చేస్తేనే మమ్మీ.
ఇది పర్లేదు, కాకపోతే ఏంటంటే ఇక్కడ లోపం కొంచెం మనం కుట్టించుకుంటే ఏంటంటే కొంచెం వెర్త్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇదైతే గింతే వచ్చింది అనమాట. అర్థమవుతుంది ఇక్కడ. నచ్చితేనే నచ్చలేదని కదా, నేను కూడా రివ్యూ చేసి చూపిద్దాం పిల్లలకి ఎవరికైనా నచ్చుతుందేమో. కలర్ కూడా బాగుంది, ఇందులో కలర్ ఆప్షన్లు కూడా ఉన్నాయి. పెడతా నేనైతే, మీకు ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తా, నచ్చితేనే తీసుకోండి, దాన్నేం లేదు. కాకపోతే చూద్దాంలే, క్వాలిటీ అదైతే మంచిగా ఉంది కానీ కింద కింద ఒకటి కొంచెం వెత్ తక్కువ వచ్చింది అనమాట.
300కి ఏమొస్తుందో, 350.
అంతే, 350కి ఏమొస్తుంది చూడు. మన షాప్ నుంచి నా షాప్లలో కూడా రేట్ ఎక్కువ అనిపిస్తుంది, పర్లేదు అనిపించింది నాకైతే ఇది. ఓకే, ఇది ఒకటి ఉంది. డ్రెస్ చూపిస్తా ఎప్పటికాంచో.
చాలా తక్కువ.
చాలా తక్కువ, మంచిగా వచ్చింది.
ఆనే ఉంది.
ఇది ఒకటి అయితే, ఇది కూడా
ఆనే ఉండు. ఉందే.
ఇది ఒకటి ఉంది అనమాట. ఇది ఏంటంటే చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్లు అంతా అక్క 3 పీస్ కుర్తా సెట్ కూడా చేయండి అని అంటారు. సరే చూద్దాము అన్నట్టు తీసుకున్నా. ఇది కూడా తక్కువనే తీసుకున్నా, మీకు చూపిస్తా ఓపెన్ చేసి. ఇంకా నాకు నచ్చినవన్నీ చేస్తూనే ఉంటా, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. స్టిచ్చింగ్ కూడా పెడతా, వీలున్నంత వరకు స్టిచ్చింగ్ కూడా పెడతా. మా పండమ్మ బర్త్డే దగ్గరకు వస్తుంది, దానికి కూడా ఒక డ్రెస్ ప్లాన్ చేస్తున్నా.
అది కూడా మీషోనే.
చూపిస్తా, మీషోలో తీసుకుంటా, ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా, అందుకోసం అన్నట్లు. సరేనా? వాహ్, ఇదైతే కలరు ఏంది నాకు ఇట్లా నచ్చితే అన్ని కలర్లు వైలెట్లు వైలెట్లు నచ్చితే ఇది చూపిస్తా ఎట్లుంది ఏంది అనేది. ఇది ఆల్మోస్ట్ మీరు కూడా ఎప్పుడైనా చూసి ఉండొచ్చు, లైక్ లిస్ట్ లో ఇట్లా పెట్టినా. నాకైతే వర్క్ నచ్చి కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను అనమాట. ఒక నిమిషము.
బయట అయితే 1000 1200 ఉంటుంది.
ఉంటది 3 పీస్ కుర్తా సెట్ అంటే మామూలుగా రేట్ ఎక్కువనే ఉంటది. ఫస్ట్ టాప్ చూపిద్దాం.
బాగుంది మమ్మీ.
వా, క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది ఏం పెట్టారు? ఇది మీడియం పెట్టింది పన్నమ్మ. మీడియం నేను చెప్పిన టాప్ లో మీడియం కరెక్ట్ వస్తది.
షాపింగ్ మాల్లో ఉంటాము.
ఇట్లా వచ్చింది, ముందు వర్క్ వచ్చింది. ఇది నాకు మీరు ఒకటి అనుకోవచ్చు, ఇది నాకు రేటే నాకు 300 పైన పడ్డది. ఇది కూడా మామూలుగా ఇది 100నో 200, ఈ 320 ఏమో పడ్డది.
320 పడ్డది అది.
ఈ డ్రెస్ స్టిచ్ చేసుకున్నా కాబట్టి ఇది నాకు వర్త్ అనిపిస్తుంది. అంటే ఎవరైనా కుట్టుకోలేని వాళ్ళు ఉంటే భలే ఉపయోగపడుతుంది ఇట్లాంటివి. బాగుంది, నాకే వచ్చేటట్టుంది. వర్క్ చూడండి మస్తు ఉంది వర్క్. కాటన్ కూడా బాగుంది, కలర్ పోతుందా పోదా అని తెలియదు మనకైతే. కాటన్ బెటర్ ఇది మనకి సమ్మర్ లా.
మా బెడ్ ఎక్కువ వచ్చింది.
ఇగో ఇది కూడా వెర్త్ ఎక్కిచ్చిర్రు, వెర్త్ వచ్చింది.
కుట్టుకున్న వాళ్ళ లెక్కన వచ్చింది బెడ్.
కాటన్ కదా అందుకే వాళ్ళు లైనింగ్ వేయలేదు అనమాట. మందమే ఉంది క్లాత్. ఇదొకటి
దాని వర్క్ చూపిస్తలేము మేము మమ్మల్ని.
<laughs> చూనియట్లేదా?
వర్క్ చూపిస్తా ఉందా అని
ఇక చూడు వర్క్ చూడండి, మస్తు ఉంది.
బయట
కుట్టించుకోవాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందో మనకు తెలుసు. టాప్లు అవి కుట్టించుకోవాలంటే కూడా మస్తు రేట్లు ఉన్నాయి. ఇంకా అది 3 పీస్ కుర్తా సెట్ అట్లా మన పంజాబ్ డ్రెస్ మొత్తం కుట్టించుకోవాలంటే కూడా మస్తు కాస్ట్ ఉంది. నాకైతే ఈ రేట్ కి ఇది వర్త్ అనిపించింది అనమాట. దీని రేట్ మాత్రం 463 రూపాయలు ఏమో అంతే అంతే. మన మెటీరియలే ఆన్లైన్ పేమెంట్ చేయడం నాకు తక్కువ వచ్చింది అనమాట.
ఆన్లైన్ పేమెంట్ తక్కువైంది మనకి.
పాయింట్ ఇది చూపిస్తా. పండమ్మ కోసం పెట్టినా కాబట్టి ఆమె సైజ్ వచ్చింది, కరెక్ట్ సైజ్ వచ్చింది చూడండి.
అబ్బా
ఏక్ దమ్ ఉంది, జేబు కూడా ఉంది, భలే అనిపించింది చూడండి. అసలు యాసిడ్ కుట్టుకున్నట్టే వచ్చింది అనమాట.
సేమ్ నువ్వు కుట్టిన
బాగుంది. నేను కుట్టిన పాయింట్ అయిపోయి వచ్చింది. అంటే ఒకప్పుడు నేను కూడా ఇంతకుముందు తీసుకున్నా, అంటే అది తక్కువ రేట్లో 300లోనే ఎంత నువ్వు తీసుకున్నా, 295 రూపాయలు, అంటే ఇక 300. అవి ఏంటంటే పాయింట్లు పట్టేసినట్టు అయింది. ఇది మాత్రం ఫ్రీగా ఇచ్చింది చూడండి. ఇట్లా బెర్త్ టైప్ లో లూజ్ ఇచ్చేసిండు, పట్టేసినట్టు కాకుండా భలే ఉంది. మందం క్లాత్ మందం ఉంది. ఉంచుకుంటావా? పడామ ఉంచుకుంటుందంట, ఉంచుకో. కలర్ కూడా బాగుంది, పోయేదేముంది. సరేనా? ఇది ఇట్లుంది చూడండి. చున్నీ కూడా మస్తు వచ్చింది మనకి. అవును, ఇంకా చెప్పండి ఈ రేట్కి ఇది వర్తా కదా చెప్పండి.
చున్నీ వేసుకో మమ్మీ, చున్నీలు ఎందుకు పెట్టవా?
చున్నీలు ఇక లెంత్ చూపిస్తారు, వేసుకో వేసుకోవచ్చు మనకి బాగుంటది.
లెంత్ లెంత్
అసలు చాలా బాగుంది. చిన్న లేస్ ఇచ్చి ఇదంతా డిజైన్ చేసుకోవాలంటే తలపానం తొక్కకొస్తుంది. భలే ఉంది, భలే అనిపించింది నాకు.
కుట్టుకునే వాళ్ళకే తెలుసు.
ఆ కుట్టుకునే వాళ్ళకైతే తెలుస్తుంది అది. భలే ఉంది, తీసుకుంటే తీసుకోండి. కింద నేను వీడియో కింద లింక్ ఇస్తా, కావాలంటే తీసుకోండి. ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి, చూద్దాం. చెప్పిన కదా, పనమ బర్త్డే వస్తుంది, అప్పుడు మీకు అంటే నేను ఫ్రాక్ లాగా ఏమన్నా మన బడ్జెట్ లోనే ట్రై చేద్దామని ప్లాన్ చేస్తున్నా, అది కూడా చేస్తా మీకోసము. ఓకేనా? Thank you.